సింగరేణి సంస్థపై మరోమారు ఎర్ర జెండా ఎగిరింది. బుధవారం జరిగినటువంటి గుర్తింపు సంఘం ఎన్నికల్లో మెజార్టీ కార్మికులు ఏఐటీయూసీకి జై కొట్టారు. ఐఎన్టీసీపై 1999 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించిన ఏఐటీసీ సింగరేణిలో నాలుగవసారి గుర్తింపు సంఘంగా ఎన్నికైంది. నల్లబంగారు సిరుల మాగాణి సింగరేణి సంస్థలో ఏడవ దఫాగా బుధవారం జరిగిన గుర్తింపు సంఘం ఎన్నికలు ఉత్కంఠ భరితంగా కొనసాగాయి. అసెంబ్లీ ఎన్నికల్లో కోల్బెల్ట్ ప్రాంతంలో ఘోర పరాభవాన్ని చవిచూసిన బీఆర్ఎస్ ఈ ఎన్నికల్లో తమ అనుబంధ టీబీజీకేసీ యూనియన్ను పోటీకి దూరంగా ఉంచింది. దీంతో ఊహించినట్లుగానే సింగరేణి ఎన్నికల్లో సిపిఐ అనుబంధ ఏఐటీసీ, కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీ మధ్య ప్రధాన పోటీ కొనసాగింది. నువ్వా నేనా అనే రీతిలో కొనసాగిన ఈ పోటీలో సంస్థ వ్యాప్తంగా గల 11 డివిజన్లకు గాను 6 డివిజన్లలో ఐఎన్టీయూసీ విజయం సాధించగా మిగిలిన 5 డివిజన్లను ఏఐటీసీ గెలుచుకుంది. గెలుచుకున్న డివిజన్ల పరంగా ఆధిక్యాన్ని ప్రదర్శించిన ఐఎన్టీయూసీ మొత్తంగా పోలైన ఓట్లలో రెండవ స్థానానికి పరిమితమై ప్రాతినిధ్య సంఘంగా నిలిచింది. ఐఎన్టీయూసీ కంటే ఒక డివిజన్ తక్కువ గెలుచుకున్నప్పటికీ మొత్తం ఓట్ల పరంగా 1999 ఓట్ల ఆధిక్యంతో ఏఐటీసీ గుర్తింపు హోదాను దక్కించుకుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, సిపిఐలు కలిసి పోటీ చేయగా వాటి అనుబంధ సంఘాలు సింగరేణి ఎన్నికల్లో ప్రత్యర్థులుగా తలపడ్డాయి. పరస్పర ఆరోపణలు, విమర్శలతో ప్రచారాన్ని హోరెత్తించాయి. ఎన్నికల్లో లభించిన ఫలితాలను బట్టి సిపిఐ అనుబంధ ఏఐటీసీ అధికార పక్షంగా, కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీ ప్రధాన ప్రతిపక్షంగా నిలిచాయి. అసెంబ్లీ ఎన్నికల్లో దోస్తీ చేసి సింగరేణి ఎన్నికల్లో కుస్తీ పడ్డ కాంగ్రెస్, సిపిఐ పార్టీల మధ్య భవిష్యత్తులో ఎలాంటి బంధం కొనసాగుతుందనే అంశం ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. కోల్బెల్ట్ వ్యాప్తంగా గల 5 పార్లమెంటు సెగ్మెంట్ల గెలుపు ఓటములలో సింగరేణి కార్మికుల ప్రభావం కీలకంగా మారుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటుకోలేక సింగరేణి ఎన్నికల్లో పత్తా లేకుండా పోయిన బీఆర్ఎస్ రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పట్టు సాధించుకోవడం కష్టమేననే వాదన వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో త్వరలో జరగనున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్, సిపిఐ పార్టీల మధ్య మళ్లీ సఖ్యత కొనసాగుతుందా, లేదంటే సింగరేణి ఎన్నికలు కేంద్రంగా రాజుకున్న రగడతో ప్రత్యర్థులుగానే మిగిలిపోతాయా అనే అంశంపై సర్వత్రా ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది.